లక్ష్మి, టైము ఐదున్నర అయిపోతుంది.
ఓయ్,
నేనైతే పనికి అయితే వెళ్ళిపోతున్నాను.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు.
వెళ్తున్నా మరి జాగా.
సరే జాగ్రత్త.
సరే అయితే.
అలాగే జాగ్రత్తగా వెళ్ళు.
అండి అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే మెత్తడిలో గోంగూర అయితే కూర అయితే వండుతున్నానండి. చూడండి, మెత్తడిలో గోంగూర కూరకి కావాల్సినవి చూపిస్తున్నానండి. చూడండి, మెత్తళ్ళు అండి నేను శుభ్రంగా ఈ బాగు చేసుకుని కడుక్కుని ఉంచుకున్నానండి. ఇవి గోంగూర అయితే నేను పచ్చిమిరపకాయలు వేసుకుని కడిగేసి శుభ్రంగా ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. పచ్చిమిరపకాయలు అండి, టమాటాలు, ఉల్లిపాయలు, కారం, ఉప్పు, నూనె, పసుపు, మంచినీళ్ళు. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు నేను మెత్తళ్ళు అయితే వేసుకుంటున్నాను. వేపుకోవడానికి ముందుగా మెత్తళ్ళు అయితే మనం నూనెలో అయితే వేపుకోవాలి. వేపుకోకపోతే కూర అనేది బాగోదు. మెత్తళ్ళు అలాగా ఎర్రగా వేగితేనే మనకు తినడానికి బాగుంటుంది. ఇలాగ ఎర్రగా వేగడం వల్ల కూరలు అనేది మెత్తళ్ళు అనేవి ముక్కలు అవ్వకుండా బాగుంటాయి. ఎర్రగా వేపుకుంటేనే చాలా బాగుంటుంది కూర. మెత్తళ్ళు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసుకుంటున్నాను. మనకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా మగ్గాలంటే గమ్ముని ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అనేది వేసుకుంటే గమ్మున అయితే ఉల్లిపాయలు అనేవి గమ్మున తొందరగా మగ్గిపోతాయి. పసుపు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఐదు నిమిషాలు మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా అయితే చాలా మగ్గిపోయి, తొందరగా కూడా మగ్గిపోయి, బాగా మగ్గిపోయి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయి నేనైతే ఇప్పుడు కారం అయితే వేసేసుకుంటున్నాను. కూర అయితే ఉడకడానికి నేను మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను. కూర అయితే కొంచెం మగ్గిందండి. ఇప్పుడు నేను ఇందులో ఉడకబెట్టుకున్న ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగానే పచ్చిమిరకాయలు వేసుకుని ఉడకబెట్టుకున్నాను గోంగూర. ఇలా ఉడకబెట్టుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా వండుకుని చూడండి. కూర అయితే చాలా మటుకు అయిపోయిందండి. ఇంకా ఐదు నిమిషాలు అయితే కూర అయితే అయిపోద్ది. మనకు నూనె అనేది పైకి ఇలా తేలిపోతే కూర అనేది అయిపోయినట్టే. మనకి గోంగూర కూడా వేసాను కదండి, గోంగూర కూడా బాగా మగ్గాక నూనె అనేది పైకి వచ్చేద్ది. అప్పుడు మన కూర అనేది బాగుంటుందండి. ఇదిగో నూనె అనేది పైకి తేలిపోయింది కదండి, కూర అనేది మనకు అయిపోయినట్టే. చూసారండి, ఇది ఎంత బాగుందో కూర. చాలామంది పిల్లలు గోంగూర తిన్నాను మారం చేస్తూ ఉంటారు. ఇలా మెత్తళ్ళు వేసి చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు పిల్లలు ఈ కూర తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది ఈ కూర. మీరు కూడా చేసుకుని చూడండి.
కూర అయితే అయిపోయింది, అయితే దించేసుకుంటున్నాను. మా పిల్లలకైతే అన్నం అయితే పెడుతున్నానండి. గోంగూర మెత్తళ్ళు ఎలాగుందో టేస్ట్ చేసి చెప్తారండి, చూడండి. ప్రవీణ దా అన్నం తిందమ్మా, టైం అయిపోతుంది స్కూల్కి.
అమ్మా ఆత్మ మేము గోంగూర పచ్చడి అయితే సూపర్ చేసింది. మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
ఏం చేస్తున్నా?
పిల్లలు తింటారని నారింజకాయలు నారింజకాయలు తెచ్చాను పిల్లలకి. పిల్లలు తింటారు నారింజకాయలు. నారింజకాయ తింటే సి విటమిన్ ఉంటుంది ఇందులో.
పులుపు మంచిదేనా? ఏంటి కమలకాయలాగా ఉన్నాయి, బాగున్నాయి.
నారింజకాయలు ఇవి,
నారింజకాయలా?
ఇవన్నీ నారింజకాయలు చూసావా ఎలాగున్నాయో నారింజకాయలు, మంచి రంగు వచ్చి బాగున్నాయి నారింజకాయలు.
కమలకాయలాగా ఉన్నాయి.
బాగుంటాయి నారింజకాయలు.
ఉప్పు కారం పెట్టుకుందంటే బాగుంటాయి.
ఉప్పు కారం బుడ్డలో వచ్చాక, పిల్లలు వచ్చాక ఉప్పు కారం పెట్టి తింటే బాగుంటుంది.
సరే అయితే పిల్లలు వచ్చే తిందాం అయితే.
ఈరోజైతే మా ఆయనగారు వత్త వత్త పని నుండి అయితే నారింజకాయలు అయితే తెచ్చాడండి. చూడండి ఎంత బాగున్నాయో, కమలాకాయల్లాగా ఉన్నాయి కదండి. చూడండి, ఇవ్వండి ఫ్రెష్గా ఉన్నాయి చూడండి నారింజకాయలు. ఇప్పుడు ఇవి కోసుకుని ఉప్పు కారం పెట్టుకుంటామండి.
ఇది ఇది పొడుగు, ఇది బాగుంది.
పెద్దగా ఉన్నాయి,
ఇలా ముచ్చాలు తీసేసుకుని కారం చల్లుకుంటే
పెద్దగా ఉన్నాయి.
ఇలా ముచ్చాలు తీసేసుకుని కారం చల్లుకుంటే
తిను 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 తిను.
తిను. ఉప్పు కారం పెట్టమంటావా? వద్దా? పులుపురా బాబు వత్తి.
తమ్ముడు ఉప్పు కారమేనా వద్దా? తిను. బాగుందా?
ఏం బాగుందా? బాగుందా?
ఏం పెట్టేసింది.
మాకు పల్లెటూరులో అయితే ఏ కాయలైనా దొరుకుతాయండి. మాకైతే పల్లెటూరులో అయితే ఏ కాయలైనా దొరుకుతాయండి. ఇలా మేము ఉప్పు కారం లాగా పెట్టుకుని తింటామండి. ఇదే నారింజకాయని మనం జ్యూస్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఉప్పు కారం వేసుకుని జ్యూస్ చేసుకోవచ్చండి. పంచదార వేసుకుని జ్యూస్ చేసుకోవచ్చండి. చాలా మంచిదండి.
ఉప్పు కారం తెద్దు నాకు.
నానమ్మ చెప్పేటప్పుడు నానమ్మ.
నారింజకాయలు అయితే మాకు తాజాగా బాగా దొరుకుతాయండి. మాకు నారింజకాయల వల్ల ఉపయోగాలండి. నారింజకాయ తినటం వల్ల మనకి మంచి ఆరోగ్యం ఉంటుందండి. మనం నారింజకాయ ఇలాగా తొక్కలు తీసినప్పుడు ఇలాగ తొనతోటే తినాలండి. తొనతో కాకుండా కానీ కొంతమంది ఇలాగ ముత్యాలు తీసుకుని ముత్యాలు మాత్రమే తింటారండి. ఇలాగ ముత్యాలు తినకూడదండి. ముత్య ఇలాగ ముత్యాలు తీసుకుని తింటారండి. ఇలాగ ముత్యాలు తినకూడదండి. ఇలాగ తొన ఇలాగ తొనతో పాటే ఇలాగ తినేయాలండి మనము. నారింజకాయలోనే సి విటమిన్ ఉంటుందండి. సి విటమిన్ మనకి కొంతమంది మొహం బ్రష్ చేసేటప్పుడు పళ్ళంతా రక్తం వస్తుందండి. ఆ సి విటమిన్ లోపం తక్కువగా తక్కువగా ఉండటం వలన ఈ చిగుళ్ళంట రక్తం కూడా వస్తుందండి. సి విటమిన్ తక్కువగా ఉండటం వలన సి విటమిన్ ఉండాలంటే సి విటమిన్ ఉన్నటువంటి ఈ నారింజకాయలు తినాలండి. నారింజకాయలు తింటేనే మంచిదండి. మనము చిగుళ్ళు అనేవి దృఢత్వంగా ఉంటాయండి మనకి. సి విటమిన్ ఉండటం వల్ల మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందండి. ఇదిగోనండి ఈ తొనలో ఈ తొనలతో పాటే ఇలా తినేయాలండి. ఈ తొనతో పాటు తినటం వల్ల మన జీర్ణాశయానికి చాలా మంచిదండి. ఈ తొనతో పాటు తినటం వలన మన కడుపులో ఉన్నటువంటి పేగులు చాలా ఇది మనం ఇల్లు ఇల్లు చీపురు కట్ట అయితే అయితే శుభ్రంగా లేకపోతే ఎలాగైతే తుడుచుకుంటున్నామో అదేవిధంగా మన కడుపులో ఉన్నటువంటి పేగులన్నింటినీ ఇలాగ ఈ తొనతో పాటు తినటం వల్ల మన క్లీ మన పేగులు అనేటి శుభ్రంగా క్లీన్ చేస్తుందండి. శుభ్రంగాను ఈ పీచు పదార్థం మనం తినాలండి. ఈ సి సి విటమిన్ ఉన్నటువంటి ఇలాగ తనతో పాటు తినేస్తే పేగులు కూడా క్లీన్గా ఉంటాయండి, శుభ్రంగా ఉంటాయి.
తిని తిని.
ఈ నారింజకాయలు తినటం వల్ల, నారింజకాయలు తినాలండి. నారింజకాయలు తినటం వల్ల చాలా మంచిదండి.